వెళ్తే ఇప్పుడు చదువుకుందాం చూడండి, పదమూడవ వచనం చదువుకుందాం.
ఇట్లు శాసనము బయలుదేరుట వలన జ్ఞానులు చంపబడవలసి ఉండగా వారు దానియేలును అతని స్నేహితులను చంపజూచిరి. అప్పుడు దానియేలు బబులోనులోని జ్ఞానులను చంపుటకై బయలుదేరిన రాజదేహ సంరక్షకుల అధిపతియగు అర్యోకు దగ్గరకు పోయి జ్ఞానయుక్తముగా మళ్ళీ చెప్పెను.
చూడండి, ఇప్పుడు దానియేలే చూడండి, ఇలాంటి వాళ్ళందరినీ కూడా చంపటానికి వెతుకుతూ ఉన్నటువంటి వ్యక్తి దగ్గరికి దానియేలు వెళ్ళాడు. ఇప్పుడు యాక్చువల్ బేసిక్గా ప్రాక్టికల్గా చూస్తే ఏం జరగచ్చు అక్కడ? ఈ చంపాలని చూస్తాం కాబట్టి అలాంటి అలాంటి సర్టిఫికేట్ ఎవరికైతే ఉందో, ఏది మేము చెప్పగలం, మేము జ్ఞానం కలిగిన వారని ఎవరైతే అనుకుంటే వాళ్ళందరూ కూడా ఇప్పుడు ప్రాణాల కోసం పారిపోతారు. బహుశా ఎవరో ఒకరు రాజు కల చెప్పలేదు, రాజు మరలా మర్చిపోయారు, ఎంతో కొంతకాలం మనం దూరంగా పోదాం, ఏదో మొత్తానికి ప్రాణభయం ఉన్న ప్రతి వాళ్ళు పారిపోవడం చూస్తారు, ఆ పని చేసే ప్రతి వాళ్ళు పారిపోతారు. కానీ అలాంటప్పుడు దానియేలు ఏం చేస్తున్నాడు గమనించాను. దానియేలు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తున్నాడు. ఇప్పుడు చూడండి, అక్కడ దానియేలు చాలా ప్రత్యేకంగా కనబడుతున్నాడు. అక్కడ ఆ ధైర్యాన్ని చూడండి ఒకసారి. కష్ట సమయంలో, ప్రాణాలు పోయే టైంలో ఆ ధైర్యం ఎలా వస్తుంది సార్ ఆలోచించాను. నన్ను చంపాలని చూస్తున్నటువంటి వెతుకుతున్న వ్యక్తి దగ్గరికి నేను వెళ్ళమంటే దానికి ఎంత ధైర్యం కావాలి. కానీ ఇక్కడ వ్యక్తి దానియేలు వెళ్తున్నాడు. ఇప్పుడు చూడండి, అంత ధైర్యము ఎవరో చెప్తే రాదు, అది ఎవరో నూరు పోస్తే రాదు. అది నిజంగా ఇలాంటి ధైర్యం కావాలంటే దేవునితో నిజమైనటువంటి సహవాసం ఉన్న వాళ్ళకే ఆ ధైర్యము వస్తుంది. ఊరు జస్ట్ పైపైన ఊరిని ఏదో క్రిస్టియన్లా మేము ఉన్నాము అని స్టాంప్ వేసుకొని ఊరిని చర్చికి వెళ్ళి వచ్చే వాళ్ళకి అది సాధ్యం కాదు. అది నిజంగా ప్రతిరోజు దేవునితో సహవాసం చేస్తున్నటువంటి వారికి, అంటే సహవాసం ఎలాగా, అది బహుశా వాక్యంతో కావచ్చు, ప్రార్థన కావచ్చు, ఇంకా వేరే వేరే మీన్స్ ద్వారా ఎలాగైనా సరే బైబిల్ చెప్తుంది చేస్తున్నామో చేస్తున్నప్పుడు దేవుని సన్నిధిని అనుభవిస్తున్నాము. దేవుడు అన్నవాడు ఏదో ఊహించుకునేటువంటి ఒక స్థితి కాదు, ప్రాక్టికల్గా దేవుణ్ణి అనుభవించవచ్చు అని ఎవరైతే అనుభవిస్తూ ఉన్నారో వాళ్ళు మాత్రమే ఇలాంటి స్టేజ్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. దేవుడు నిజంగా ప్రతిరోజు అనుభవించేవాళ్ళు, ఆయన నిజంగా ఉన్నాడు, ఆయన తనతో పాటు ఉన్నాడు అన్న విషయాన్ని అనుభవించేటువంటి వాళ్ళు మాత్రమే అలాంటి అనుభవాలు తరచుగా జరిగిన తర్వాతనే ఇలాంటి అనుభవములోకి వెళ్తాం మనం.
అందుకని చూడండి, నిజంగా అందుకనే దేవుని అనుభవం, యెహోవా ఉత్తముడు రుచి చూసి తెలుసుకోండి. దేవుణ్ణి ఏదో ఊహించుకొని జీవించి జీవించేది కాదు క్రైస్తవ జీవితం. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామాన్ని కూడా ఉంటారు వారి మధ్యన ఉంటా అన్నాడు. ఇప్పుడు బేసిక్గా ఏమంటాం అంటే, ఆ ఉంటాను కాబట్టి ఉన్నాడు లేండి దేవుడు, మన తెలియట్లేదు ఉన్నాడు లేండి, ఉన్నాడు లేండి అని ఉన్నాడు లేండి అంటూ క్రైస్తవ జీవితం అంతా ఊహించుకొని తిరిగేది కాదు, జీవించేది మాట్లాడుకునేది కాదు. దేవుడు తనను తాను ప్రత్యక్షపరచుకోవడానికి ఇష్టపడుతున్నాడు. క్రిస్టియానిటీలో ఉన్నటువంటి ప్రత్యేకత అదే. అక్కడ వాళ్ళు అంటున్నారు దేవుడు మనుషుల మధ్య నివాసం చేస్తే తప్ప ఇది సాధ్యం కాదు అంటున్నారు. ఇప్పుడు ఇక్కడ ఒక వ్యక్తి చంపడానికి చూస్తున్న వ్యక్తి దగ్గరికి వెళ్తున్నాడంటే వాళ్ళు ఏదైతే ఇది అసాధ్యం అన్నారో దాన్ని ఆల్రెడీ వ్యక్తి అనుభవిస్తే తప్ప ఆ ధైర్యం వీనికి రాదు. దేవతలు మనుషుల మధ్యన సంచారం చేస్తారా అంటే ఇక్కడ వ్యక్తి యొక్క జీవితాన్ని బట్టి, దాని యొక్క జీవితాన్ని బట్టి దేవుడు మనుషుల మధ్యన సంచారం చేస్తున్న విషయం ఈ నలుగురు జీవితాలు బట్టి మనకి క్లియర్గా అర్థమవుతుంది. అందుకనే సహజంగా ఉన్నటువంటి మనుషుల్లాగా వీళ్ళు రియాక్ట్ అవ్వట్లేదు, సహజంగా ఉన్నటువంటి వాళ్ళలాగా వీళ్ళు జీవించట్లేదు. అందరూ పారిపోతున్నారు. వీళ్ళు ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం నుండి వీళ్ళు పారిపోతున్నారు. కానీ క్రిస్టియన్స్ ఎలా ఉండాలి తెలుసా? ప్రాబ్లం వచ్చినప్పుడు దూరంగా పారిపోవాలి కాదు, ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లం దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు చూడండి, అందుకనే చూడండి, ఎక్కడైనా బాంబ్ బ్లాస్ట్ అయింది అనుకోండి, జనరల్గా మనం ఏం చేస్తాం తెలుసా? అక్కడ నుండి పారిపోతాం మనం, అవునా? కానీ మిలిటరీలో ఏం చేస్తారు తెలుసా? అక్కడికి వెళ్తారు. వాళ్ళకి మనకున్న తేడా ఏంటి తెలుసా? ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో దాని నుండి దూరంగా పారిపోవాలంటే మనం చూస్తాం, కానీ వాళ్ళు అది ఎక్కడైతే అయిందో అక్కడికి వాళ్ళు పరిగెడతారు. దాని నుండి మనం దూరంగా పరిగెడతాం, వాళ్ళు అక్కడే పరిగెడతారు. ఫైర్ యాక్సిడెంట్ అయింది అనుకోండి, అక్కడ మనం దూరంగా పారిపోవాలని చూస్తాం. కానీ ఫైర్ సర్వీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రం వాళ్ళందరూ ఎక్కడి నుంచి అయితే పారిపోతున్నారు వీళ్ళు అక్కడికి వెళ్తారు. ఎందుకు వెళ్తారు తెలుసా అక్కడికి? మనం ఏమో అది మనల్ని ఏం చేస్తామని పారిపోవాలి మనం చూస్తున్నాం, వాళ్ళు ఏంటంటే దాన్ని ఎలాగైనా సరే కంట్రోల్లో పెట్టాలని వాళ్ళు చూస్తున్నారు. ఇప్పుడు క్రిస్టియన్ అన్నవాడు అలా ఉండాలి. దాన్ని ప్రాబ్లమ్స్ చూసి భయపడి పారిపోయేటట్టు కాదు ఉండాల్సింది క్రైస్తవాలు. ఆ ప్రాబ్లం వచ్చిన ప్రాబ్లం తెలుసుకున్న ప్రాబ్లం కరెక్ట్గా ఎలా డీల్ చేయాలో తెలుసుకుని దేవుని యొక్క సహాయంతో ప్రాబ్లం భయపడకుండా దాన్ని సాల్వ్ చేసుకోవడానికి చూడడమే క్రైస్తవాలు అంటే. అందుకని చూడండి, నేను ఆధారం కూడా చెప్పాను చూస్తారా, లోకం మనకు అనేక శ్రమలు వస్తాయి, కానీ ధైర్యం తెచ్చుకుని యేసు ప్రభు చెప్పారు. అందుకని ప్రాబ్లం వచ్చినప్పుడు చూసి పారిపోవడం అటువంటిది క్రైస్తవులు చేసే పని కాదు. అది క్రైస్తవులు చేసే పని అది కాదు. క్రైస్తవ ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రా ఆ శోధన వచ్చినప్పుడు శోధన ఎలాగైనా సరే జయించాలని చూస్తాం. అందుకని ఆ శోధన చూసి పారిపోము, ఆ సందర్భాన్ని చూసి మనం పారిపోం, సందర్భాన్ని మర్చిపోయి ట్రై చేయం, ఆ సందర్భాన్ని జయించడానికి చూస్తాం. అది అలాగే విచ్చలవిడిగా ఉంటే ప్రాబ్లమే. సో దాన్ని ఏం చేస్తాం అంటే దాన్ని ఎలాగైనా సరే దాన్ని కంట్రోల్ పెట్టాలనుకుంటాం. ఒక ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు అది ఎలాగైతే అది అలా వదిలేస్తే అది స్ప్రెడ్ అయిపోతుందో, అలా మనం కూడా ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు, ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు దానిని మనం పారిపోం. నార్మల్ సిటిజన్స్ పారిపోవాలని చూస్తారు.
కానీ కొంతమంది స్పెషల్గా ట్రైనింగ్ అని వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, దాన్ని చూసి పారిపోరు, దాని దగ్గరికి వెళ్తారు వాళ్ళు. క్రిస్టియన్స్గా మనం అలా ఉండాలి. ఇక్కడ ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రాబ్లం చూసి పారిపోవట్లేదు ఎక్కడి నుండి. కొన్ని రోజులు ఎలాగో దాక్కుందాలే, మనకి ట్రైనింగ్ అయ్యి మూడు సంవత్సరాలే కదా, మనకు పెద్ద ఎక్స్పీరియన్స్ లేదు అనుకోవట్లేదు. ఈయన ఈయన ప్రాబ్లం దగ్గరికి వెళ్తున్నాడు. అందుకంటే ఎప్పుడు తెలుసు అలా జరుగుతుంది? ఇది ఊరు నార్మల్గా ఉంటే జరుగుతుంది. ఇది ప్రతిరోజు దేవునితో సహవాసం చేస్తుంటే, ప్రతిరోజు దేవునికి లోబడుతుంటే ఆ స్థితిలోకి మనం వెళ్తాం. ఇక్కడ అందుకనే ప్రాబ్లం వచ్చినప్పుడు ఎవరైతే చంపడానికి అందరి కోసం వెతుకుతున్నారో ఆ అధికారి, ఆ అధికారి దగ్గర దానియేలు వెళ్ళాడు. వెళ్ళి అంటున్నాడు, ఏమంటున్నాడు చదువుకుందాం చూడండి, పదిహేను వచనం చదవండి,
రాజు యొద్ద నుండి ఈ ఆజ్ఞ ఇచ్చెను.
లేదా పదహారు వచనం చదవండి సరిపోతుంది.
అప్పుడు దానియేలు రాజు సన్నిధికి పోయి స్వప్నభావమును తెలియచెప్పుటకై తనకు సమయము దయచేయమని రాజును బతిమాలెను. అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన హనన్యాకును మిషాయేలునకును అజర్యాకును సంగతి తెలియజేసి తానును తన స్నేహితులను బబులోనులో చంపిన జ్ఞానులతో కూడా నశింపకుండునట్లు ఆ కల యొక్క మర్మ విషయంలో పరలోకమందున్న దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించెను.
చాలు. ఇప్పుడు చూడండి, ఎప్పుడైతే ఆ అధికారి దగ్గరికి వెళ్ళాడు, ఎవరైతే సంహరించాలని ఎలాంటి వాళ్ళు సంహరించాలని చూస్తున్నాడో అధికారి దగ్గర దానియేలు వెళ్ళే విషయం చెప్పాడు. చెప్పినప్పుడు తద్వారా రాజుగారి దగ్గరికి, నెబుకద్నెజర్ దగ్గరికి దానియేలు వెళ్ళి అంటున్నాడు, మాకు కొంచెం టైం ఇవ్వండి, టైం ఇస్తే నా కళని ఆ కళ యొక్క భావాన్ని నేను మీకు చెప్తాను. ఇప్పుడు చూడండి, నిజంగా అప్పటికప్పుడు వచ్చినటువంటి సమస్యను అప్పటికప్పుడు ఏదో తాత్కాలికంగా కవర్ చేసుకోవడానికి దానిలో మాట చెప్పట్లేదు రాజుగారి దగ్గరికి వెళ్ళి. ఇప్పటికిప్పుడు ప్రాబ్లం సాల్వ్ అయితే చాలే, అక్కడ ఏదో కవరప్ చేద్దాం అనుకోని అని నాకు మూడు రోజులు టైం ఉండే చెప్ప అంటే ఇంకో మూడు రోజులు బతకచ్చు కదా అన్నట్టు, ఈలోపు ఏదైనా జరుగుద్దేమో చూద్దామని. దానిలో అక్కడ అలా అలా ఏదో జరుగుతుందేమో అని ఊహతో చేసేటువంటి చెప్పే మాటలు కాదు ఇవి. అని అంటున్నాడు, నాకు కొన్ని రోజులు టైం ఇవ్వండి, నేను ఆ కళని ఆ కళకి భావాన్ని కూడా నేను మీకు తెలియజేస్తాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ నిజంగా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళాలో దానియేలుకి తెలుసుంటేనే ఆ మాట అంటాడు. దీని దీనికి సొల్యూషన్ ఎక్కడుందో అనేటువంటిది, దీనికి ఆన్సర్ ఎక్కడుందో దానియేలుకి తెలుసుంటే తప్ప రాజుగారి దగ్గరికి వెళ్ళి ఆ మాట అనేవాడే కాదు. ఎందుకంటే ఇప్పుడు తప్పించుకోవచ్చు రెండు రోజులు, కానీ మూడో రోజులు ఖచ్చితంగా రాజుగారు ఇన్ని అడుగుతారు. కాబట్టి ఏదో టెంపరీగా ఏదో అప్పటికప్పుడు ఏదో కవరప్ చేసుకోవడం కోసం వెళ్ళలేదు. నిజంగానే తాను ఎంత టైం అయితే ఇస్తారో ఆ టైంలోపు దానికి ఆ కళనే కలకి భావాన్ని తెలుసుకోవాలన్నటువంటి నమ్మకం దానియేలుకి ఉంది. ఎందుకంటే దేవుడు మనుషుల మధ్యన సంచారం చేస్తున్నాడు ఇక్కడ, అది వాళ్ళకుంద అనుభవం.
కానీ మిగిలిన వాళ్ళకి లేదు. సో రాజుగారిని టైం అడిగాడు. టైం అడిగి ఇప్పుడు ఏం చేస్తాం చూడండి, వెళ్ళాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమన్నా తెలుసా, తన తన దగ్గర ఉన్నటువంటి ముగ్గురు స్నేహితులు షడ్రక మేషాకు అబేద్నెగో వాళ్ళ దగ్గరికి వెళ్ళన్నాడు, మనమును మనతో పాటు ఉన్నటువంటి మిగిలిన జ్ఞానులు కూడా సంహరింపబడకుండా ఉండాలంటే మనం ప్రార్థన చేయాలి, కాబట్టి ప్రార్థన చేయండి అని మనల్ని హెచ్చరించాడు. ఇప్పుడు చూడండి, నిజంగా ఇది ఇక్కడ సహవాసం యొక్క ప్రార్థన ఎంత ప్రాముఖ్యం ఇక్కడ మనకు అర్థమవుతుంది. దానిలో ఒక్కడే నేను చేస్తాను ప్రార్థన చేయట్లేదు, దానియేలు ప్రార్థన చేస్తాడు. దానియేలు ఇంతగా దేవుని మీద ఆధారపడ్డాడు చూడండి. దానియేలు చాలా భక్తిపరుడు, దేవునిపై నిజంగా ఆధారపడ్డాడు. అయినప్పుడు ఏమన్నా తెలుసా, ఆయన ఒక్కడే నేను ప్రార్థన చేసుకుంటే చాలు అనుకుని ప్రార్థన చేయలేదు. అంత భక్తిగా జీవించేటువంటి దానియేలు సైతము మిగిలినటువంటి తన యొక్క సహోదరులు లేదంటే మిగిలినటువంటి క్రైస్తవుల యొక్క ప్రార్థన సహాయాన్ని కూడా కోరాడు. అందుకని చూడండి, ప్రార్థన అంటే అందుకని సహవాసం కూడా చేసే ప్రార్థన చాలా ప్రాముఖ్యం. మాకు చాలా విశ్వాసం ఉంది, నేను ఏదైనా సరే చేసుకోగలను, ఇంట్లో ఒంటరిగా నేను చేసుకుంటానంటే దానికంటే ఎక్కువ అనుభవం మనకి ఎవరికి లేదు. అలాంటి ఆయనే అంటున్నాడు, మీరు ప్రార్థన చేయండి, నేను కూడా ప్రార్థన చేస్తాను, తద్వారా మనం రక్షింపడతాం, మనతో పాటు తోటి జ్ఞానులు కూడా రక్షింపడతారు అని చెప్పేసి అక్కడ అంటున్నాడు. చూడండి, చదువుతాను పద్దెనిమిది వచ్చి రెండో భాగం చూస్తే, దేవుని వల్ల కటాక్షము పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనడని వారిని హెచ్చరించాను. మనం ఏం చేయలేం కాబట్టి ప్రార్థించండి అంటలేదు. దేవు ఈ పరిస్థితుల్లో దేవుని యొక్క కటాక్షం పొందు నిమిత్తమై ప్రార్థన చేద్దాం. ఎందుకు ప్రార్థన అంటే మనకు ఆన్సర్ కావాలి కాబట్టి ఆన్సర్ కొరకు మనం ప్రార్థన చేద్దాం. సరే, ఇప్పుడు అది ఏం చేయలేం కాబట్టి ప్రార్థన అండి, ఏం చేస్తాం మనం, ఏం చేయలేం బ్రదర్, ప్రార్థనే. అలా కాదు, గత్యంతరం లేక ప్రార్థన చేస్తా, అంత బలహీనంగా వీక్గా మాట్లాడతాడు దానియేలు. ఇక్కడ దానిలో అంటున్నాడు, మనకు జవాబు కావాలంటే ప్రార్థన చేయాలి. అంటే అర్థం ఏంటి? ప్రార్థన ద్వారా జవాబు దొరుకుతుంది. ప్రార్థన ద్వారా మనం దేవునికి అప్రోచ్ అయినప్పుడు, దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుని దగ్గర దీని జవాబు ఉంటుంది. ఒక అన్యుడు అంటున్నాడు, ఏమని తెలుసా, ఇది దేవుడు బయలుపరిస్తే తప్ప, దేవుడు మనుషుల మీద సంచారం చేస్తే తప్ప ఇది తెలియదు. వాళ్ళు తెలిసింది కూడా చాలా మంది క్రిస్టియన్స్ తెలియదు. అంటే ఇది దేవుని దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా సాల్వ్ అవుతుంది అని వాళ్ళు వాళ్ళే చెప్తున్నారు. కాకపోతే దేవుని దగ్గరికి వెళ్ళే ఛాన్స్ మనకి లేదంటున్నారు. కానీ దేవుని దగ్గరికి వెళ్ళే ఛాన్స్ మనకు ఉందని మనకు తెలుసు. కానీ దేవుని దగ్గరికి వెళ్తే సాల్వ్ అవుతున్న జ్ఞానం కూడా క్రైస్తవులకి ఉండదు. వాడు నమ్మాడు, దేవుడు కనుక అందుబాటులో ఉంటే దేవుడి దగ్గరికి వెళ్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుందన్న విషయం ఒక అన్యుడు తెలిసింది. ఈరోజు చాలా మంది క్రైస్తవులు దేవుడు అందుబాటులో ఉన్నాడు, కానీ వెళ్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుందని కూడా వాళ్ళకి తెలియదు. వీళ్ళకి అందుబాటులో లేదు కాబట్టి వీళ్ళు వెళ్ళట్లేదు, మనకు ఉంది కూడా మనం వెళ్ళట్లేదు. సరే, ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి తేడా, వాళ్ళకి ఛాన్స్ లేదు, మనకుంది, కానీ సద్వినియోగం చేసుకోవట్లేదు. వాళ్ళు దేవుడు మాట్లాడే దేవుడు కాదు, వాళ్ళు చెప్పరు మా దేవుడు మాతో మాట్లాడతారని చెప్పరు. ఏదో దేవుడు చేస్తాడని అంటారు వాళ్ళు, ఆయన లీలని అంటారు, ఆయన ఏం చేస్తున్నాడు ఎందుకు చేస్తున్నాడు అర్థం కాదని వాళ్ళే చెప్తారు. కానీ మనం దేవుడి దగ్గరికి వస్తారు అలా కాదు, నిజమైన దేవుడి దగ్గరికి వస్తారు అలా కాదు. ఆయన ఏం చేస్తాడో మనకు క్లియర్గా తెలుసు. అందుకని దేవుడు ఏం చేయబోతున్నాడో మనం ముందే గెస్ చేయొచ్చు అంటాను. దేవుడు మూడు ఎలాంటిదో మనం ముందే గెస్ చేయొచ్చు. మన యొక్క స్థితిని బట్టి దేవుడు ఎలా రియాక్ట్ అవుతాడో మనం గెస్ చేయొచ్చు, ఊహించుకోవాల్సిన పని లేదు.
కాబట్టి అంటున్నాడు, ప్రార్థన చేస్తే జవాబు వస్తుంది కాబట్టి మనం ప్రార్థన చేద్దాం అని వాళ్ళు ప్రార్థన చేశారు. ప్రార్థన చేసాము, కొంచెం చదువుకుందాం. సో ప్రార్థన ఏమని చేస్తున్నారు చదువుకుందాం. చూడండి, ఇరవై వచ్చిన చదవండి ఎవరు ఒకరు.